సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. డ్రగ్స్, సైబర్ నేరాలపై అవగాహననాగారం PS పరిది ఎస్పీ సన్ ప్రీత్ సింగ్ ఐపిఎస్ ఆదేశాల మేరకు నాగారం ఎస్ఐ అయిలయ్య మండల కేంద్రంలోని ఫణిగిరి మేరీ మదర్ హై స్కూల్లో సైబర్ నేరాలపైన, గంజాయి, డ్రగ్స్ మత్తుమందులపై, రోడ్డు ప్రమాదాలపై పోలీసు కళాబృందంతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఎస్ఐ అయిలయ్య గారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాలపై, సైబర్ నేరాలపై, గంజాయి, డ్రగ్స్ మత్తు మందులు, గుట్కాపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి గ్రామంలో, స్కూల్లో, కళాశాలలో చదువుకునే విద్యార్థులు, యువతీ యువకులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డ్ వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లలో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయవద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నంబర్కు ఫిర్యాదు చేయాలని అన్నారు. అలాగే రోడ్డు నియమ నిబంధనలు తెలుసుకోవాలని, అతివేగం ప్రయాణించవద్దు అని, వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపినారు. వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఏటీఎం పిన్ నెంబర్లు సోషల్ మీడియాలో బహిర్గతం చేయొద్దన్నారు. వ్యక్తిగత ఫోటోలను డీపీలుగా పెట్టుకోవద్దని చెప్పారు. మొబైల్ యాప్లలో వచ్చేటువంటి అనవసరమైన బ్లూ లింకులను క్లిక్ చేయొద్దు అని తెలిపారు. యువత చెడు వ్యసనాల బారిన పడొద్దు అన్నారు. గంజాయి, మత్తుమందులకు సంబంధించిన సమాచారం ఎవరికైనా తెలిస్తే తప్పకుండా పోలీస్ వారికి సమాచారం ఇవ్వాలని తెలియజేశారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాన్ని నడపవద్దు, ట్రాఫిక్ రూల్స్ ను అతిక్రమించొద్దు అని అన్నారు. అనంతరం పోలీసు కళబృందం వారు చక్కటి సాంస్కృతిక పాటలతో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం నందు Mary Mother High School manager Sister Reena Xavier, ప్రధానోపాధ్యాయురాలు sister rose Mary, assistant ప్రధానోపాధ్యాయురాలు నీను Francis, staff secretary Satish, constable Kamalakar, constable Naresh, constable Ramu, కళాబృందం.
Madam గారికి మీ టీచర్స్ చెప్పొచ్చు, అమ్మ నాన్న మీ పేరెంట్స్ చెప్పొచ్చు, ఇక్కడ లోకల్ పోలీస్ చెప్పొచ్చు. మీకు ఎవరు అందుబాటులో లేకుంటే ఫోన్ మీ చేతిలో ఉంటుంది. ఫోన్ మీ చేతిలో ఉంటే 100 డయల్ 100 చేస్తే పోలీస్ మినిమం 5 మినిట్స్లో వస్తుంది. ఆల్రెడీ ఒక కాల్ వచ్చింది చూడండి, అది అదే 100 డయల్ చేస్తే వైబ్రేషన్ వస్తుంది మా ట్యాబ్కి. ఇప్పుడు 100 డయల్ మా వాళ్ళు మాట్లాడతారు, ప్రాబ్లం ఉంటే సీన్కి ఇమీడియట్లీ వెళ్తారు. ఆడ ఏం ప్రాబ్లం లేకుంటే వాళ్ళు పోలీస్ స్టేషన్ రమ్మని చెప్తారు. అర్థమవుతుందా?
అందుకే ఇంత టైం ఇచ్చి ప్రోగ్రామ్కి సహకరించినటువంటి స్కూల్ యజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు కూడా ఇవన్నీ నేర్చుకోండి. నేర్చుకొని సార్ వాళ్ళ గురువు గారి మీద ఫస్ట్ గురువులు ఎలాంటి వాళ్ళని ఒక పాట పాడారు. ఫస్ట్ పాట ఎంత బాగుంది. మనం గురువుల్ని కామన్ చేయొద్దు, వాళ్ళు ఇబ్బంది పడేటట్టు మాట్లాడుతూ క్లాస్లో. తర్వాత మన చదువు అయిపోయిన తర్వాత కూడా మన గురువు.